దేశభక్తిని గుండెల నిండా నింపుకుని దేశ క్షేమం కోసం చీడ పురుగుల్లాంటి లంచగొండుల్ని ఏరిపారేసే భారతీయుడిగా కమల్ హాసన్ నటన నభూతో నభవిష్యత్. శంకర్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ దర్శకత్వంలో అతని ప్రతిభ ఏపాటిది అనే దానికి కొలమానమైతే ఈ సినిమాకు సంగీతం అందించిన ఏఆర్ రెహమాన్ గారిది అలాంటి ప్రతిభకు నిదర్శనమనే చెప్పాలి. ముఖ్యంగా మాయా మచ్చింద్ర పాట ఒక అబ్బురం గొలిపేదిగా ఉంటుంది. ఈ సినిమాకు కమల్ యాక్టింగ్ ప్రధాన బలమైతే ఆ బలానికి టెక్నీషియన్స్ చేసిన వర్క్ బూస్టప్ లాంటిది. అలాగే హీరోయిన్లుగా నటించిన మనీషా కొయిరాలా, ఊర్మిళలు మూవీ మైలేజ్ని మరింత పెంచడానికి ఉపయోగపడ్డారు. అలా బాక్సాఫీస్ వద్ద మే తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఆరున దూసుకు వచ్చిన బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకున్న bharateeyudu movie తెలుగునాట మొత్తం పన్నెండు కోట్ల వరకు గ్రాస్ వసూలు చేసి ముప్పై ఆరు కేంద్రాల్లో యాభై రోజులు, ఇరవై తొమ్మిది కేంద్రాల్లో వంద రోజులు ఆడి టోటల్ వరల్డ్ వైడ్గా అరవై కోట్ల మేర వసూలు దక్కించుకుంది. అలాంటి భారతీయుడికి రెండు వారాల గ్యాప్తో పోటీగా వచ్చిన సినిమాలు వాటి ఫలితాలు ఏంటో చూసేద్దాం. bharateeyudu సినిమాకి రెండు వారాల ముందుగా ఏప్రిల్ ఇరవై ఐదున నాగార్జున హీరోగా వచ్చిన మూవీ రాముడొచ్చాడు. ఫ్యామిలీ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ మూవీలో సూపర్ స్టార్ కృష్ణ గారు కూడా ఓ ప్రముఖ పాత్రలో నటించడం జరిగింది. కథాలోపంతో ఏ కోదండరామిరెడ్డి డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్గా తేలిపోయింది. ఇక భారతీయుడికి ఆరు రోజుల ముందుగా మే మూడున సూపర్ స్టార్ కృష్ణ హీరోగా వచ్చిన జగదేక వీరుడు సినిమా రిలీజ్ అయింది. సాగర్ మూలకుంట్ల డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీలో సౌందర్య హీరోయిన్గా నటించడం జరిగింది. కమర్షియల్ ఫార్ములాతో వచ్చిన ఈ family emotional drama box office వద్ద జస్ట్ యావరేజ్గా మాత్రం ఆడింది. ఇక దీని తర్వాత bharateeyudu వచ్చిన ఆరు రోజులకి మే పదిహేనున బాలకృష్ణ హీరోగా వచ్చిన మైథలాజికల్ మూవీ శ్రీకృష్ణార్జున విజయం రిలీజ్ అయింది. భారతంలోని ఓ ప్రముఖ ఘట్టాన్ని ఇతివృత్తంగా చేసుకుని తీసిన ఈ మూవీలో బాలయ్య అర్జునుడిగా, కృష్ణుడిగా ద్విపాత్రాభినయం చేయగా భారీ క్యాస్టింగ్తో వచ్చిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద ఏమాత్రం నిలదొక్కుకోలేక పరాజయాన్ని చూసింది. దీనికి దర్శకులు సింగీతం శ్రీనివాసరావు గారు. ఇక bharateeyudu సినిమా బరిలో చివరగా వచ్చిన మూవీ విక్టరీ వెంకటేష్ నటించిన ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు. ఇది రెండు వారాల గ్యాప్తో పంతొమ్మిది వందల తొంభై ఆరు మే ఇరవై రెండున రిలీజ్ అయింది. ఈవీవి సత్యనారాయణ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ పూర్తి కామెడీ ఎంటర్టైనర్గా ఆకట్టుకుని బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని దక్కించుకుంది. సౌందర్య హీరోయిన్గా నటించి ఆకట్టుకున్నారు. ఈ మూవీకి కోటి సంగీతం సమకూర్చారు. ఫ్యామిలీ డ్రామాగా విశేషంగా అలరించింది ఈ సినిమా. ఇలా మొత్తంగా bharateeyudu మూవీకి తక్కువ గ్యాప్తో వచ్చిన ఈ మూవీస్లో వెంకీ నటించిన ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు ఘన విజయాన్ని దక్కించుకొని నిలబడగలిగింది. మరి ఇదండి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.